Hi everyone, welcome to Shyam Institute. So మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో దాంట్లో ఫస్ట్ వన్ మనం చూసినట్లయితే స్టాండప్ ఇండియా పథకానికి 40,700 కోట్ల మంజూరు అని చెప్పేసి రావడం జరిగిందండి. సో మనకి స్టాండప్ ఇండియా అని చెప్పేసి సో ఇది ఒక సెంట్రల్ గవర్నమెంట్ పథకం అండి. సో ఈ యొక్క ఏదైతే ఈ యొక్క స్టాండప్ ఇండియా పథకానికి 40,700 కోట్లు మంజూరు చేశారు అని చెప్పి చెప్తున్నారు. సో ఏదైతే దీనికి సంబంధించి ప్రజెంట్ ఇది కరెంట్ ఈవెంట్లో రావడం జరిగింది కాబట్టి సో ఫస్ట్ అసలు దీని స్టాటిక్ బ్యాక్గ్రౌండ్ చూద్దామండి. బ్యాక్గ్రౌండ్ చూసిన తర్వాత కరెంట్ అఫైర్స్లోకి వద్దాము. సో ఏదైతే ఈ స్కీమ్ అనేది 2016లో అండి. సో ఇది స్కీమ్ అనేది 2016 ఏప్రిల్ 5వ తారీఖున ప్రారంభించడం జరిగిందండి. సో ఎందుకు ఈ యొక్క మెయిన్ ఉద్దేశం అంటే ఎవరైతే ఎస్సీ ఎస్టీ ఉమెన్ అండి, సో ఎవరైతే SC ST and women, so వీళ్ళు ఎవరైతే మనకి చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ ఉంటారో అంటే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్, ఇలాంటి వ్యక్తులకు తక్కువ రుణాలకే అంటే మనకి తక్కువ వడ్డీకి రుణాలు అందించాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ను మోడీ గారు 2016 ఏప్రిల్ 5వ తారీఖున తీసుకురావడం జరిగింది. గుర్తుంచుకోవాలి, ఎవరికి? Only SC ST and women. So వీళ్ళని ఎంటర్ప్రెన్యూర్స్గా అంటే మనకి ఏదైతే మనకి వ్యాపారవేత్తలుగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ని తీసుకురావడం జరిగింది. సో ఈ స్కీమ్లో భాగంగా సో మినిమం 10 లక్షలు, మ్యాక్సిమం మనకి కోటి రూపాయల వరకు లోన్ ప్రొవైడ్ చేస్తారండి. సో ఈ పాయింట్ కూడా మనం బాగా గుర్తుంచుకోవాలి. సో మినిమం 10 లక్షలు, సో మ్యాక్సిమం 1 కోటి రూపాయల వరకు ఈ స్కీమ్ కింద అందిస్తారండి, గుర్తుంచుకోవాలి. సో ఎవరైతే మనకి మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ అంటే ఇలాంటి ఎవరికైనా చిన్న మధ్యతరగతి పరిశ్రమలు పెట్టాలి అనుకుంటే సో పర్టికులర్గా ఎస్సీ ఎస్టీ ఉమెన్ అండి, వీళ్ళకి ఇవ్వాలి ఈ యొక్క రుణాలు. సో పర్ బ్యాంక్ బ్రాంచ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అంటే ఒక్కొక్క బ్రాంచ్లో కనీసం ఒక ఎస్సీ, కనీసం ఒక ఎస్టీ, కనీసం ఒక ఉమెన్కి వాళ్ళు రుణాలు ఇచ్చి ఉండాలి. సో అలా ఇవ్వాలి అని చెప్పేసి ఈ స్కీమ్ని ప్రారంభించడం జరిగింది. సో ఈ స్కీమ్ 2016 నుంచి 2025 వరకు అండి, బాగా గుర్తుంచుకోవాలి, ఈ ఇయర్ బాగా గుర్తుంచుకోవాలి, 2025 వరకు ఇంప్లిమెంట్ చేస్తాము అని చెప్పేసి మోడీ గారు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మనం కరెంట్లోకి వద్దామండి. సో ఏం జరిగింది? స్టాండప్ ఇండియా పథకానికి క్రింద గత ఆర్థిక సంవత్సరం వరకు 1.8 లక్షలకు పైగా ఖాతాలకు 40,710 కోట్ల మేర రుణాలు ఇచ్చినట్లు చెప్తా ఉన్నారు. అదేవిధంగా 2016 ఏప్రిల్ 5న ఈ పథకం ప్రారంభమైనప్పటి నుంచి సో నిధుల్లో 80% వరకు అండి. సో చూసారండి, సో 80% వరకు ఏదైతే మహిళా పారిశ్రామికవేత్తలకే అందాయి అని చెప్పి చెప్తా ఉన్నారు. సో మహిళలు, ఎస్సీలు, ఎస్టీలు, సో వీళ్ళని తయారు చేయడమే ఈ యొక్క మెయిన్ ఉద్దేశం అండి. వీళ్ళని డెవలప్మెంట్ చేయడం, వీళ్ళని ఎంటర్ప్రెన్యూర్గా చేయడమే ఈ యొక్క మెయిన్ ఉద్దేశం. వీళ్ళల్లో దగ్గరగా ఎక్కువగా 80% మహిళలకి అందాయని చెప్పి చెప్తా ఉన్నారు. గుర్తుంచుకోండి, లాస్ట్ ఏదైతే మనకి గత ఆర్థిక సంవత్సరం అంటే మనకి 2022-23లో సో ఎంత కేటాయించారు అని ఎగ్జామ్లో అడిగితే మనకి మొత్తం 40,710 కోట్లు ఖర్చు చేశారని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మినిమం లోన్ ఎంత ఇస్తారు? 10 lakhs ఇస్తారు. మ్యాక్సిమం ఎంత ఇస్తారు? 1 కోటి వరకు ఇస్తారు, గుర్తుంచుకోవాలి. Only SC, ST and women వీళ్ళకి మాత్రమే ఒక్కొక్క బ్రాంచ్లో కనీసం ఒక్కొక్క వ్యక్తికి ఇవ్వాలి అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్ పెట్టింది. సో ఈ పాయింట్ గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్, నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే భారత ర్యాంకు 101 ఏదైతే మనకి ఫిఫా అని చెప్పేసి అంటామో, సో మీ అందరికీ తెలిసిందేనండి ఫిఫా అని చెప్పేసి. ఈ ఫిఫా వారు ఏదైతే భారత ర్యాంక్ అనేది 101గా డిక్లేర్ చేయడం జరిగిందండి. సో నిన్నే మనకి ఫిఫా ర్యాంక్స్ అనేవి మారటం జరిగింది. దాంట్లో ఇండియా ర్యాంక్ ఎంత అని మిమ్మల్ని అడిగితే 101 అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఫిఫా అండి. సో మనకి ఫిఫా అంటే మీ అందరికీ ఐడియా ఉంటూ ఉంటుందండి. సో మనకి ఫెడరేషన్ ఇంటర్నేషనల్, సో మనకి ఫెడరేషన్ ఇంటర్నేషనల్ సో మనకి ఫుట్బాల్ అసోసియేషన్, the football, so మనకి ఫుట్బాల్ అసోసియేషన్ అని చెప్పేసి అంటామండి. సో అసోసియేషన్ అని చెప్పేసి అంటాము. సో దీన్ని 1930లో ప్రారంభించడం జరిగిందనే పాయింట్ గుర్తుంచుకోవాలి. సో జనరల్గా దీనికి సంబంధించి లాస్ట్ టైం మీ అందరికీ తెలిసిందేనండి, మ్యాచ్ అనేది మనకి ఖతార్లో జరగడం జరిగింది. సో దీనికి సంబంధించి అర్జెంటీనా గెలిచింది, ఫ్రాన్స్ ఓడిపోయింది. సో మీ అందరికీ తెలిసింది. సో ఇది మనం చూసినట్లయితే ఫిఫా ర్యాంకింగ్లో భారత పురుషులకు ఫుట్బాల్ జట్టు స్థానం మెరుగైందని చెప్పి చెప్తున్నారు. సో మనకి మొత్తం 101వ ర్యాంక్ ఉందని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. 1996లో భారత్ అత్యుత్తమ ర్యాంకు 94 అండి. సో అప్పటి నుంచి ర్యాంకులు అనేవి బాగా దిగజారిపోవడం జరిగింది. సో ఇప్పుడు 96లో 94వ స్థానంలో ఉండేది 1996లో. సో ఇప్పుడు వచ్చేసరికి 101 అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇది వచ్చేసరికి ప్రస్తుతం న్యూజిలాండ్ 100వ స్థానంలో, అదేవిధంగా కెన్యా 102వ స్థానంలో ఉన్నాయండి. మరి ఫస్ట్ టైం ఉన్నాయి అంటే గుర్తుంచుకోవాలి. సో మొన్నటిదాకా బ్రెజిల్ ఉండేదండి, ఇప్పుడు బ్రెజిల్ని బీట్ చేసింది అర్జెంటీనా, గుర్తుంచుకోండి. ఫస్ట్ అర్జెంటీనా ఉందండి, సెకండ్ ఫ్రాన్స్ ఉంది, థర్డ్ బ్రెజిల్ ఉంది, ఫోర్త్ బెల్జియం ఉంది. సో ఈ టాప్ 4 గుర్తుంచుకోండి సరిపోతుంది. First Argentina, so France, last time Argentina గెలిచిందండి. So ఎవరు ఓడిపోయారు? ఫ్రాన్స్ ఓడిపోయింది. సో బ్రెజిల్, బెల్జియం ఈ 4 గుర్తుంచుకోండి సరిపోతుంది. ఇవి టాప్ 4లో ఉన్నవి. మన ఇండియా ర్యాంక్ గుర్తుంచుకోండి, 96లో ఇండియా ర్యాంక్ గుర్తుంచుకోండి. అదేవిధంగా ఫిఫా అంటే ఫుల్ ఫామ్ గుర్తుంచుకోండి, ఫిఫా ఎప్పుడు ఫామ్ చేశారో గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకి ఈ యొక్క ఫిఫా నెక్స్ట్ అండి, అంటే ప్రతి 4 ఇయర్స్కి ఒకసారి మ్యాచ్ జరుగుతూ ఉంటుంది ఈ యొక్క వరల్డ్ మ్యాచ్ అనేది. సో ఇది వచ్చేసరికి 2026లో, అంటే మనకి 2022లో జరిగింది కదా. సో మళ్ళీ 2026లో కెనడా ఒకటి, సో మనకి కెనడా అండి, కెనడా ఒకటి, మెక్సికో ఒకటి అండ్ యూఎస్ఏ ఒకటి అండి. ఈ మూడు హోస్ట్ అయిపోతున్నాయి 2026లో ఈ యొక్క ఫిఫా వరల్డ్ కప్ని అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకి 2022లో ఫిఫా వరల్డ్ కప్లో మనకి గోల్డెన్ బాల్, గోల్డెన్ బూట్ ఇలాంటివి కొన్ని ఉన్నాయండి. అవి ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను, మీరు చదివారు బట్ ఒకసారి చూడండి. గోల్డెన్ బూట్ అని చెప్పేసి మనము కెలియన్ ఎంపబే అని చెప్పేసి ఫ్రాన్స్ కంట్రీకి సంబంధించిన వ్యక్తి. సో బాగా గుర్తుంచుకోండి, గోల్డెన్ బూట్ అవార్డు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గోల్డెన్ బాల్ అయితే మాత్రము లియోనల్ మెస్సీకి ఇవ్వడం జరిగిందండి, అర్జెంటీనా కంట్రీకి సంబంధించిన వ్యక్తి. అదేవిధంగా గోల్డెన్ గ్లోవ్ అవార్డు అయితే మనము మార్టినెజ్ అనే వ్యక్తికి ఇవ్వడం జరిగింది. సో యంగ్ ప్లేయర్ అయితే మాత్రం ఫెర్నాండెజ్ అనే వ్యక్తికి ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ మీరు చదివే ఉంటారు, ఇవి ఒకసారి చూసుకొని వెళ్ళండి ఎగ్జామ్లో. సో ఇలా మ్యాచ్ the following అని చెప్పేసి వాళ్ళ పేర్లు ఇచ్చి సో మ్యాచ్ the following అడిగారు 2018 ఆ టైంలో అడిగి ఉన్నారు. సో మీరు ఇవి బాగా గుర్తుంచుకోండి. ఇది ఓవరాల్గా మీ ఫిఫా ఏంటి అని చెప్పేసి మనం స్పెషల్గా వీడియో చేయడం జరిగిందండి. ఎవరైనా ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే చూడొచ్చండి. సో మనకి ఫిఫా అని చెప్పేసి సో మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. రైట్, నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి ఉత్తర భారతదేశంలో భూగర్భ జలాలు క్షీణత అని చెప్పేసి వార్తల్లో రావడం జరిగిందండి. సో అయితే మనకి ఉత్తర భారతదేశంలో భూగర్భాలు అనేవి బాగా దిగజారిపోయినాయి కిందకి. సో నీళ్ళ పరిస్థితి బాగా ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి మనకి ఐఐటి గాంధీనగర్ వాళ్ళు మన ఒక రీసెర్చ్లో వాళ్ళు తేలిందండి. సో దాంట్లో భాగంగా చూస్తుంటే దగ్గర దగ్గరగా దేశవ్యాప్తంగా భూగర్భ జలాల తగ్గుదలలో 85% అండి. సో బాగా గుర్తుంచుకోండి, సో 95% అండి. సో ఆల్మోస్ట్ 90% వాటా ఆ ప్రాంతాలదేనని నిర్ధారించారు. అంటే మొత్తం భూభాగంలో చూస్తే మనము ఏదైతే మనకి ఈ యొక్క దేశవ్యాప్తంగా భూగర్భ జలాల తరుగుదలలో 95% వాటా ఆ ప్రాంతాలదేనని, అంటే ఉత్తర భారతదేశంలో ఉందని చెప్పేసి ఏదైతే ఐఐటి వాళ్ళు డిక్లేర్ చేశారని ఎగ్జామ్లో అడుగుతారు. ఐఐటి మనకి గాంధీనగర్ అని చెప్పేసి మీరు గుర్తుంచుకోవాలి. సో మనకి ఉత్తర భారతదేశంలో భూగర్భ జలాలు చాలా వేగంగా క్షీణిస్తున్నాయని చెప్పేసి ఐఐటి గాంధీనగర్ అని గుజరాత్లో ఉంటుంది. సో ఈ పరిశోధకులు తమ తాజా అధ్యయనంలో గుర్తించారు. సో దేశవ్యాప్తంగా భూగర్భ జలాల తగ్గుదలలో 95% ఆ ప్రాంతాలదే అని చెప్పేసి వీళ్ళు నిర్ధారించారు. భవిష్యత్తులో వర్షపాతం పెరిగినా ప్రస్తుతం క్షీణించిన స్థాయిలో జలవనరులను పునరుద్ధరించుకోవడం సాధ్యం కాదని వీళ్ళు పేర్కొన్నారు అని చెప్పి చెప్తున్నారండి. సో ఈ డేటా అంతా మనకి ఏదైతే మనకి వన్ ఎర్త్ జనరల్ అని చెప్పేసి ఆ జనరల్లో ఈ యొక్క వివరాలు ప్రచురితం అయ్యాయని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, భూగర్భ జలాలు బాగా అడిగిపోతున్నాయని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు కూడా ఇంకుడు గుంతలు అనే కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడు తీసుకురావడం జరిగిందండి, గుర్తుంచుకోవాలి. సో ఐఐటీస్ వార్తల్లోకి వచ్చినాయి కాబట్టి ఐఐటి గాంధీనగర్కి సంబంధించి సో ఏదైతే మనకి నెక్స్ట్ మంత్ అండి, సో మనకి నెక్స్ట్ మంత్ ఎవరైతే 10th class and intermediate చదువుతూ ఉంటారో ఇలాంటి పిల్లల కోసం అండి, ఎవరైతే వీళ్ళకి సైన్స్ అండ్ టెక్నాలజీ ఫెయిర్ అని చెప్పేసి, సైన్స్ అండ్ టెక్నాలజీ ఫెయిర్ అని చెప్పేసి ఎవరైతే మనకి శాస్త్ర సాంకేతిక రంగాలలో సో ఏదైతే మనకి ఉత్సాహాన్ని చూపిస్తారో అలాంటి వాళ్ళకి సంబంధించి మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ ఫెయిర్ అని చెప్పేసి ఒక ఫెయిర్ కండక్ట్ చేయబోతున్నారు ఐఐటి గాంధీనగర్ వాళ్ళు. గుర్తుంచుకోవాలి, ఎప్పుడు? ఏప్రిల్ 15వ తారీఖు అండి. సో మనకి ఏప్రిల్ మనకి 15వ తారీఖున ఒక సైన్స్ అండ్ టెక్నాలజీ అనే ఫెయిర్ని చేయబోతా ఉన్న పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో ఎక్కడ అంటే ఐఐటి గాంధీనగర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా రీసెంట్గా మనకి ఐఐటీస్ అనగానే కొన్ని వార్తల్లోకి వచ్చినాయండి. సో ఐఐటి కాన్పూర్ అని చెప్పేసి వార్తల్లోకి వచ్చింది, భూ పరీక్ష అనే యాప్ని తీసుకొచ్చింది. అదేవిధంగా ఐఐటి మద్రాస్ కృత్రిమ వజ్రాలను తయారు చేయడం, అక్కడే మనకి ఒక ఇంక్యుబేటర్ సెంటర్ని పెడతామని చెప్పేసి 242 కోట్లతో మనకి కేంద్ర ప్రభుత్వం డిక్లేర్ చేసింది. అదేవిధంగా కదం అనే ఒక ఆర్టిఫిషియల్ లెగ్ని తయారు చేశారు. అదేవిధంగా మనకి ఏదైతే మనకి 5G call సాంకేతికను అక్కడే ఫస్ట్ టైం మనకి ట్రయల్ అండ్ ఎర్రర్ చేశారు. సో ఇవన్నీ కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలండి. అదేవిధంగా మనం చూసినట్లయితే ఏదైతే దీనికి సంబంధించి స్వస్థ గర్భ అనే ఒక యాప్నండి, సో ఒక యాప్ని ఐఐటి రూర్కి వాళ్ళు తీసుకువస్తున్నారని చెప్పేసి మనం ప్రీవియస్ డిస్కస్ చేసుకున్నాం. అవన్నీ ఒకసారి గుర్తు తెచ్చుకోండి. రైట్, నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకి ఐరాస స్టాటిస్టికల్ కమిషన్కు భారత ఎన్నిక అండి. సో మనకి యుఎన్ఓ స్టాటిస్టికల్ కమిషన్ అని చెప్పేసి ఉంటుందండి. సో దీనికి భారత్ ఎన్నికైందండి, బాగా గుర్తుంచుకోవాలి, 2 ఇయర్స్కి కానీ ఎన్నికైంది. ఇది మనం చూసినట్లయితే ఐక్యరాజ్య సమితి అత్యున్నత గణాంకాల విభాగం యుఎస్ స్టాటిస్టికల్ కమిషన్కు 2 దశాబ్దాల తర్వాత భారత్ ఎన్నికైందండి. సో ఏదైతే మనకి రహస్య బ్యాలెట్ ఓటింగ్ జరిగిన హోరాహోరీలో ఇది భారత్ నెగ్గింది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో జనరల్గా ఇదైతే మన programme coordinating board of joint UN programme on ఎయిడ్స్కు ఎంపికైంది, అంటే డిఫరెంట్ డిఫరెంట్ నార్కోటిక్ కమిషన్గా కూడా ఎంపికైందని చెప్పి చెప్తున్నారండి. ఓవరాల్గా మనం బాగా గుర్తుంచుకోండి, యుఎన్ఓ స్టాటిస్టికల్ కమిషన్ అని చెప్పేసి అంటామండి. సో దాన్నే మనము UNSC, so United Nation Statistical Commission అని చెప్పేసి అంటాం. దీంట్లో ఇది 1947లో ఎస్టాబ్లిష్ చేశారండి. సో దీని యొక్క ఏదైతే దీనికి సంబంధించి హెడ్ క్వార్టర్ వచ్చేసి ఉంటుందో మనము న్యూయార్క్లో అండి. సో మనకి అంటే the New York, so మనకి యూఎస్ఏలో ఉండటం జరుగుతుందండి. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసరికి న్యూయార్క్ యూఎస్ఏలో ఉంటుంది. మొత్తము దీంట్లో ఎన్ని సభ్య దేశాలు ఉంటాయని అడిగితే మొత్తము 24 అండి, 24 మెంబర్ కంట్రీస్ ఉంటాయని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈ యొక్క 24 మెంబర్స్కి రహస్య పద్ధతిలో ఓటింగ్ జరిగితే సో భారత్ ఎన్నికైంది అనే పాయింట్ గుర్తుంచుకోండి. ఇది ఏం చేస్తుందంటే జాతీయ గణాంకాలను బలోపేతం చేస్తుంది. అంటే స్టాటిస్టిక్స్కల్గా ఎలా ఉండాలి అన్ని ప్రపంచ దేశాలు అని చెప్పేసి దిశానిర్దేశం చేస్తూ ఉంటుంది, గైడ్లైన్స్ ఫ్రేమ్ చేస్తూ ఉంటుంది స్టాటిస్టిక్స్ మీద. సో గుర్తుంచుకోవాలి. సో ఇది ప్రజెంట్ వచ్చేసరికి 51వ సెషన్ జరుగుతుందండి. సో ప్రజెంట్ మన భారతదేశం అనేది 52వ సెషన్ అండి. సో 52వ సెషన్కి ప్రాతినిధ్యం ఇవ్వబోతుందనే పాయింట్ కూడా గుర్తుంచుకోండి. సో అంతకుముందు 51వ సెషన్ అయితే మాత్రం మనకి దీనికి సంబంధించండి. సో ఏదైతే మనకి ప్రజెంట్ 51వ సెషన్ అయితే మాత్రం జపాన్ సో ప్రజెంట్ ఉందండి. సో 51వ సెషన్కి అయితే ఏమో జపాన్ ప్రాతినిధ్యం వహిస్తుంది. సో ఇప్పుడు వచ్చేసరికి 52వ సెషన్ స్టార్ట్ అవబోతుందండి. సో దీనికి ఇండియా ప్రాతినిధ్యం వహిస్తుంది, గుర్తుంచుకోండి. ఇది కూడా అంతేనండి. సో ప్రతి 2 ఇయర్స్కి ఒకసారి ఒక సభ్య దేశాన్ని ఎన్నుకుంటూ ఉంటారు, గుర్తుంచుకోండి. దీంట్లో మొత్తము ఎన్ని సభ్య దేశాలు ఉంటాయంటే 24 సభ్య దేశాలు ఉంటాయని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే భారత్ అనేది ఏదైతే 2 దశాబ్దాల తర్వాత అండి, చూడు అంటే మనకి 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ సో మళ్ళీ భారత్ ఎన్నికైందని చెప్పి చెప్తున్నారు. United Nations Statistical Council 1947, headquarter New York, America, గుర్తుంచుకోండి సరిపోతుంది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము. సో మనకి కలికేష్, సో మన కలికేష్ నారాయణ్ సింగ్ దేవ్, సో ఇతను ఏదైతే మనకి భారత జాతీయ రైఫిల్ సంఘానికండి, సో మనకి దాన్నే మనము నేషనల్, సో మనకి National Rifle Association of India అని చెప్పేసి అంటాము. దానికి ప్రెసిడెంట్గా ఎవరు వచ్చారంటే కలికేష్ నారాయణ సింగ్ దేవ్ అనే వ్యక్తి వచ్చారు, గుర్తుంచుకోండి అండి. సో ప్రస్తుతం ఎవరైతే ఉన్నారో రణధీర్ సింగ్ అండి. సో ఇతను సుదీర్ఘకాలం సెలవులోకి వెళ్ళాడని చెప్పి చెప్తా ఉన్నారు. జనరల్గా ఏంటంటే జాతీయ క్రీడా నియమావళి ప్రకారం ఒక వ్యక్తి 12 సంవత్సరాల కంటే ఎక్కువగా ప్రెసిడెంట్ చేయకూడదు. సో ఇతనితో 12 సంవత్సరాలు అయిపోయిందండి. సో ఆయన ప్లేస్లో మనకి ఎవరైతే మనకి రణధీర్ సింగ్ ఉన్నారో ఆ రణధీర్ సింగ్ ప్లేస్లో ఎవరు వచ్చారంటే కలికేష్ నారాయణ సింగ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. కలికేష్ నారాయణ సింగ్ అని వచ్చాడు. సో ఏం చేస్తుంది ఈ యొక్క ఏదైతే మనం నేషనల్, సో మనకి National Rifle Association of India అని చెప్పేసి అసలు ఇది ఏం చేస్తుంది అంటే, సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే దేశంలో యొక్క షూటింగ్ క్రీడలను ప్రోత్సహిస్తూ ఉంటుంది అండి. రైఫిల్స్ అంటే మీ అందరికీ తెలిసిందండి. సో మనకి ఈ యొక్క షూటింగ్ అని చెప్పేసి వీటిని ప్రోత్సహిస్తూ ఉంటుంది ఇది. సో దీన్ని వచ్చేసరికి మనకి 1951లో ఫామ్ చేయడం జరిగిందండి. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసరికి మనకి ఢిల్లీలో ఉంటుంది. పాయింట్ గుర్తుంచుకోండి, ఢిల్లీలో ఉంటుంది. 1951లో ఎస్టాబ్లిష్ చేశారు. దీని మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే దేశంలో ఏదైతే మనకు షూటింగ్కి సంబంధించిన స్పోర్ట్స్ని ప్రోత్సహిస్తూ ఉంటుంది అనే పాయింట్ గుర్తుంచుకొని సరిపోతుంది. సో పాత వ్యక్తి ఎవరు? రణధీర్ సింగ్. కొత్త వ్యక్తి ఎవరు? కలికేష్ నారాయణ సింగ్, గుర్తుంచుకొని సరిపోతుంది. రైట్, నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి Indian e sports sector to reach 140 million by 2027, అంటే 2027 కల్లా మనకి ఈ స్పోర్ట్ అని చెప్పేసి అంటామండి. సో మనకి online గేమింగ్ అని చెప్పేసి కూడా అంటాము. దీని యొక్క మార్కెట్ అనేది 140 మిలియన్గా ఉండబోతుందని చెప్పి చెప్తున్నారు. ప్రజెంట్ 40 మిలియన్గా ఉందండి. సో మనకి ప్రజెంట్ అయితే మాత్రము 40 మిలియన్గా ఉంది 2022లో, and expected to reach 140 million by 2027 అని చెప్పి చెప్తున్నారు. గుర్తుంచుకోండి, ప్రజెంట్ మనకి 40 మిలియన్గా ఉంది మార్కెట్. అది 140 మిలియన్ ఏ సంవత్సరానికి అయింది అంటే 2027 అని చెప్పేసి గుర్తుంచుకోండి. అకార్డింగ్ టు the మనకి State of Indian Gaming Report 2022 ఈ రిపోర్ట్ ప్రకారం అని చెప్పేసి గుర్తుంచుకోండి సరిపోతుంది. అదేవిధంగా ఈ స్పోర్ట్ను కూడా మనకి ఏదైతే మనకి ఒక క్రీడగా గుర్తించిందండి, రీసెంట్గా మనకి మినిస్ట్రీ ఆఫ్ స్పోర్ట్స్ వాళ్ళు ఈ స్పోర్ట్ని కూడా ఒక క్రీడగా గుర్తించడం జరిగింది. లాస్ట్ టైం కూడా మనం డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే 2018 జకార్తాలో జరిగినటువంటి ఆసియన్ గేమ్స్లో అండి, సో మనకి ఆసియన్ గేమ్స్లో ఈ స్పోర్ట్ అనేది ఒక ప్రదర్శన క్రీడగా కూడా జరిగిందండి. సో మనకి ఈ సంవత్సరం అంటే 2023 జూన్లో 2023 జూన్లో ఈ స్పోర్ట్ వీక్ అని చెప్పేసి, ఈ స్పోర్ట్ వీక్ అని చెప్పి సింగపూర్లో జరగబోతుంది. సో అక్కడ దీనికి సంబంధించి ఒక చిన్న ఒక 1 వీక్ అనేది ఈ క్రీడల మీద ఒక చిన్న ఫెయిర్ కూడా జరుగుతూ ఉంది, గుర్తుంచుకోవాలి. సో మనకి 2023 జూన్లో ఈ స్పోర్ట్ వీక్ ఎక్కడ జరగబోతుందంటే సింగపూర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. దీన్ని కూడా ఒక గేమ్గా మినిస్ట్రీ వాళ్ళు ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ గుర్తించడం జరిగిందండి, గుర్తుంచుకోండి. సో మనకి 140 మిలియన్ అవుతుంది ఎప్పటికల్లా 2027 కల్లా, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి సెంట్రలైజ్డ్ పోర్టల్ అయితే మనము ప్రవాహ్ టు బి లాంచ్డ్. ఏదైతే మనకి ఒక పోర్టల్ అండి, దాని పేరు ప్రవాహ్ అని చెప్పేసి అంటాము. దీన్ని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా త్వరలో లాంచ్ అయిపోతుంది అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి బాగా గుర్తుంచుకోవాలి, ఇది ప్రవాహ్ అంటే అబ్రివేషన్ గుర్తుంచుకోవాలి. Platform for the regulatory application validation and authorization అని చెప్పేసి అంటామండి. సో మనకి పి అంటే ప్లాట్ఫామ్, ఫర్ are అంటే రెగ్యులేటరీ, ఏ అంటే అప్లికేషన్, వి అంటే వ్యాలిడేషన్ అండ్ సో ఆథరైజేషన్ అని చెప్పేసి అంటాము. ఎందుకు? To simplify and streamline the application process. అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఏదైనా కొత్తగా ఒక బ్యాంక్ పెట్టుకోవాలని చెప్పేసి మీరు అప్లై చేసుకున్నా కానివ్వండి, సో ఏదైనా నాన్ బ్యాంకింగ్ ఫినాన్షియల్ కంపెనీస్ ఏమైనా అప్లై చేసుకున్నా కానివ్వండి, సో వాటి దగ్గరకు వచ్చి అప్లికేషన్ని కొంచెం ఫాస్ట్గా చేయాలని చెప్పేసి కొంచెం సోఫిస్టికేటెడ్ టెక్నాలజీని ఉపయోగించి ఒక పోర్టల్ తీసుకురాబోతున్నారు. ఆ పోర్టల్ పేరు ఏంటి అని అడుగుతారు, లేదా ఆ పోర్టల్ ఎవరు రిలీజ్ చేస్తారని చెప్పేసి అడుగుతారు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ప్రవాహ అంటే అబ్రివేషన్ కూడా గుర్తుంచుకోవాలి, ఎందుకంటే అప్లికేషన్ ప్రాసెస్ని కొంచెం స్పీడప్ చేయడం కోసం దీన్ని తెచ్చారు, గుర్తుంచుకోండి. సో ఏదైతే మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సంబంధించి కొన్ని బ్యాంక్స్ కొన్ని అప్లికేషన్స్ పెడతా ఉంటాయండి, అంటే కొత్తగా బ్యాంకింగ్ లైసెన్స్ కావాలన్నా సరే, లేదా కొత్తగా ఏదైనా ఏటీఎంలు పెట్టాలన్నా సరే, ఇలాంటి అప్లికేషన్ పెట్టినప్పుడు కొంచెం ఫాస్ట్ ప్రాసెస్ అవడానికి ఈ పోర్టల్ తీసుకొచ్చారు, గుర్తుంచుకోండి. రీసెంట్గా మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వీళ్ళు దక్ష అనే ఒక పోర్టల్ అండి. సో మనకి దక్ష అని చెప్పేసి ఒక పోర్టల్ లాంచ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఉత్కర్ష్ అండి. సో మనకి ఉత్కర్ష్ అని చెప్పేసి ఒక పోర్టల్ తీసుకురావడం జరిగింది. సో మనకి ఏదైతే మనకి ఈ యొక్క దక్షలో మనకి నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీస్ కానివ్వండి, అదేవిధంగా బ్యాంక్స్ కానివ్వండి, వాటికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఏదైతే మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గరికి తీసుకురావాలంటే ఒక గేట్వే కావాలండి. సో ఈ యొక్క గేట్వేనే దక్ష. ఇది 2023 జనవరి 1 నుంచి ఫోర్స్లోకి రావడం జరిగింది, గుర్తుంచుకోండి అండి. సో మనకి ఏదైతే మనకి బ్యాంక్స్ కానివ్వండి, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీస్ కానివ్వండి, థర్డ్ పార్టీ యాప్స్ కానివ్వండి, ఇలాంటి వాటి యొక్క ఏవైతే సమస్యలు ఉంటాయో వాటిని సాల్వ్ చేయాల్సింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. అలా చేయాలి అంటే వీళ్ళు ఈ పోర్టల్లో ఈ యొక్క దక్షిణ అప్లికేషన్ ఉపయోగించుకొని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి అప్పీల్ చేస్తారు. నెక్స్ట్ అదేవిధంగా ఉత్కర్ష అని చెప్పేసి ఉంటుందండి. అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 2023 నుంచి 25 వరకు ఎటువంటి పనులకు ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పేసి ఒక బ్లూ ప్రింట్ ఉంటుందన్నమాట. ఆ బ్లూ ప్రింట్ అంతా ఉత్కర్ష్ అనే పోర్టల్ నుంచే వీళ్ళు చేస్తూ ఉంటారని పాయింట్ గుర్తుంచుకోండి, సరిపోతుంది. దానికోసం తెచ్చిందే ఉత్కర్ష్ పోర్టల్. సో రాబోయే 3 సంవత్సరాల్లో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క ప్రాధాన్యతలు ఏంటి, దేని మీద ఖర్చు పెట్టాలి, దేని మీద మౌలిక సదుపాయాల మీద ఖర్చు పెట్టాలా లేకపోతే దేని మీద ఖర్చు పెట్టాలి, వాటికి ప్లానింగ్ ఏంటి, ఒక బ్లూ ప్రింట్ మొత్తం ఈ యొక్క ఉత్కర్ష పోర్టల్లో ఈ యొక్క ఆర్బీఐ వాళ్ళు పెడతారని పాయింట్ గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్, నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి Skyroot Aerospace test fires the advanced the fully 3D printed cryogenic engine. So మీ అందరికీ తెలిసిందండి స్కై రూట్ వాళ్ళు అని చెప్పేసి మనకి రీసెంట్గా విక్రమ్ ఎస్ అని చెప్పేసి, సో విక్రమ్ ఎస్ అని చెప్పేసి ఒక రాకెట్ లాంచ్ ప్యాడ్ని అండి, ఒక రాకెట్ లాంచ్ ప్యాడ్ని సో మనకి నవంబర్లో అండి, సో మనకి నవంబర్ 18, 2022లో సో మనకి వీళ్ళు తీసుకురావడం జరిగిందండి విక్రమ్ ఎస్ అని చెప్పేసి. దీని మొత్తానికి ప్రారంభం అని చెప్పేసి పేరు కూడా పెట్టారు. సో ఇది కూడా లాస్ట్ టైం ఎగ్జామ్లో కూడా అడుగున్నారండి, మీ అందరికీ తెలిసిందే. వీళ్ళే ఇప్పుడు ఒక 3D printed cryogenic ఇంజిన్ని తయారు చేశారు. సో తయారు చేసి, సో ఇక్కడ మీరు పిక్లో చూస్తున్నారు, దాన్ని తయారు చేసి ఆ ఇంజిన్ని టెస్ట్ చేయడం జరిగిందండి శ్రీహరికోటలో. సక్సెస్ఫుల్గా వాళ్ళు దాన్ని ప్రారంభించడం జరిగింది. అందువల్ల వార్తల్లోకి వచ్చింది, గుర్తుంచుకోవాలి. సో ఆ ఇంజిన్కి వాళ్ళు పెట్టిన పేరేంటి అని ఎగ్జామ్లో అడుగుతారు. ఏదైతే మనము ధ్రువస్త అని చెప్పేసి మనకి అయితే మనము ధ్రువస్త్ర అని చెప్పేసి గుర్తుంచుకోండి. ధ్రువస్త్ర అని చెప్పేసి వాళ్ళు పెట్టారు ఆ ఇంజన్కి, గుర్తుంచుకోండి. ధ్రువస్త్ర అనే ఇంజన్ రీసెంట్గా ఎవరు ప్రారంభించారంటే మనకి ఏదో మనము స్కై రూట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. దీని యొక్క హెడ్ క్వార్టర్ తెలంగాణ హైదరాబాద్లో ఉంటుంది. సో మనకి రీసెంట్గా వీళ్ళే విక్రమ్ ఎస్ అనే ఒక రాకెట్ లాంచ్ ప్యాడ్ని కూడా ప్రారంభించడం జరిగిందండి, గుర్తుంచుకోవాలి. Dhruvastra it is a 3D printed cryogenic engine అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇది వచ్చేసి స్కై రూట్ అనేది మనకి 2018లో దీన్ని ఫామ్ చేయడం జరిగింది. హెడ్ క్వార్టర్ వచ్చేసరికి హైదరాబాద్, సో మనకి తెలంగాణ అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్, నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి Alexandra Ceferin re elected UEFA president unopposed until 2027. So మనకి మీ అందరికీ ఐడియా ఉంటుందండి. సో మనకి ఉఫా అని చెప్పేసి సో మనకి యూనియన్, సో మనకి పూర్తిగా చెప్పాలంటే సో మనకి యూనియన్ ఆఫ్ యూరోపియన్ సో మనకి ఫుట్బాల్ అసోసియేషన్ అని చెప్పేసి అంటామండి. సో మనకి ఫుట్బాల్ అసోసియేషన్ అని చెప్పేసి అంటాం. సో దీనికి సంబంధించి ఇది వచ్చేసరికి మనకి 1955లో ఫామ్ అవడం జరిగిందండి. 1955లో దీన్ని ఫామ్ చేశారు. ఇది వచ్చేసరికి ఒక ఫుట్బాల్ అంటే ఏదైతే మనకి ఫుట్బాల్ మ్యాచెస్ ఉంటాయో కప్లో, ఇది కూడా ఒక ఫుట్బాల్ మంచి మ్యాచ్ అండి, ఒక ఫుట్బాల్ కప్ ఇది. సో దీనికి సంబంధించి హెడ్గా ఎవరు వచ్చారు అంటే మనము అలెగ్జాండ్రా సెఫ్రిన్ అనే వ్యక్తి వచ్చారు, గుర్తుంచుకో. సెకండ్ టైం రీఎలెక్ట్ అయ్యారండి. సో ఇతను వచ్చేసరికి స్లోవేనియా కంట్రీకి సంబంధించిన వ్యక్తి అండి. సో మనకి స్లోవేనియా కంట్రీకి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి గుర్తుంచుకోండి. రెండోసారి మళ్ళీ ఎవరు అపోజ్ అంటే ఎవరు అతను ప్రత్యర్థిగా ఎవరు నుంచోలేదండి, మళ్ళీ ఆయన్నే ఏకగ్రీవంగా ఎన్నుకోవటం జరిగింది. సో యూరోపియన్, సో మరి యూరోపియన్ ఆఫ్ ఏదో మనకి Union of European Football Association అని చెప్పేసి అంటాము. ఏదైతే ఫుట్బాల్ అంటే మ్యాచ్ లీగులు ఉంటాయో ఇది కూడా ఒక మంచి లీగ్ అండి. యూరోప్కి సంబంధించి అన్ని కంట్రీస్ పార్టిసిపేట్ చేస్తూ ఉంటాయి. సో దానికి సంబంధించి హెడ్గా ఎవరు వచ్చారంటే ఆయన పేరు గుర్తుంచుకుంటే సరిపోతుంది. రైట్, ఎవరు? అలెగ్జాండర్ సెఫ్రిన్ గుర్తుంచుకోవాలి. రైట్, ఇవండి ఏవైతే ఈరోజు ఉన్నటువంటి important current affairs. So thank you, all the best.